తెలంగాణ రాకపోతే వీనికి పీసీసీ చీఫ్ ఎక్కడిది, వానికే ముఖ్యమంత్రి ఎక్కడిది? వీళ్ళందరూ పెట్టుకొని పదవులు గులుకుతున్న పదవులు కేసీఆర్ గారి భిక్ష ఇదంతా. ఆ భిక్షను పట్టుకొని రేపు కేసీఆర్ గారు ఎక్కడన్నా కనబడితే కాళ్ళు మొక్కి ఆ కాళ్ళ కడిగి ఆ నీళ్ళను మీ తలల మీద చల్లుకోరి, ఇంతకన్నా బుద్ధి వస్తుంది, జ్ఞానం వస్తుంది. ఇంకొకసారి కేసీఆర్ గారి మీద కానీ ఉద్యమం మీద కానీ అండి అవాకులు చెవాకులు పేలిర్రు అనుకోరి, మూతి పండ్లు రాలగొడతారు తెలంగాణ ప్రజలు.
చనిపోయింది బీసీ వర్గాలు.
అసలు యువతిది దీన్ని ఏమన్నా రాష్ట్రం మీద వదిలిరా? ఏం మాట్లాడుతుంది? తెలంగాణ కేసీఆర్ ఉద్యమం చేయలేదు ఎవరన్నారా? గాడిది వానికి పీసీసీ ఎక్కడిది, వీనికి ముఖ్యమంత్రి ఎక్కడిది? అసలు నువ్వు ఎవతివి? తాడు బొంగరం లేని అడ్డు అదుపు లేని అడ్డగాడిది నువ్వు. రేవంత్ రెడ్డి ఏం చేసిండు నీకు తెలుసా అంటున్నా. మహేష్ కుమార్ గౌడ్ ఏం చేసిరా? తెలంగాణ రాష్ట్రంలో ఉద్యమం చేయంది వాడు సన్నాసి. రాష్ట్రం పరువు తీస్తున్నావు, బరి తెగించి బర్రె నోరేసుకొని మనిషి వైపు పుట్టినావు ఆయన కల్లా. ఏం భాష చక్కరాదా? ఆడదాన్ని నువ్వు ఒక్కటే ఉన్నావు అనుకో రాష్ట్రం మీద సిగ్గు శరం లేకుండా బరి తెగించి ఒక మాటకు అర్థం ఉండదు, ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతుంది.